గుడి గంటలు కొట్టిన వేళ బడి కంట కొట్టినరు. గుడి గంటలు కొట్టిన వేళ బడి గంట కొట్టినరు. స్కూల్లేమో కూర్చుంటే మాస్టర్ వచ్చి క్లాసులు చెప్పేను. పెన్ను కాపీ తీసి మేము బుక్కు మీద రాసినాము. జవాబు అడిగితే దానికి మేము ఆన్సరు చెప్పాలి. అన్నం బెల్లులోన ఒక టంగుమని బెల్లు కొడితే మళ్ళా పళ్ళెం పట్టుకొని అన్నం తిన్నాక మళ్ళొక్క బెల్లు ఏగితే మళ్ళా స్కూల్లో కూకొని మళ్ళా చదవాలి. ఐదంటే అయిందంటే చాలు ఇంటికి బాట పట్టాలి. ఇంటికొచ్చినాక మేము హోంవర్క్ బుక్కులు పట్టి మేము పెన్ను కాపీ పట్టి మేము రాత్తే మాకు తలనొప్పి వచ్చేను. మా నాన్న వచ్చి నాకు తలకాయ ఒత్తేను. మా అమ్మ ఛాయ పెట్టుకొచ్చి నాకు ఇచ్చేను. మనకు సపోర్ట్ ఇస్తే చాలు ఫ్రెండ్స్, మనం చదువుతాము ఫ్రెండ్స్. మనకు చదువే ముఖ్యం ఫ్రెండ్స్. ఇంకా ముందుకు పోండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనకు చదువు ముఖ్యం ఫ్రెండ్స్.